రైట్. కల్వరి సతీష్ గొప్ప బోధకుడా?
నా దృష్టిలో కాదు,
కల్వరి సతీష్ గొప్ప బోధకుడా?
నా దృష్టిలో కాదు కల్వరి సతీష్ గారు నా దృష్టిలో కాదు. ఎందుకంటే అప్పుడు అనిపించింది ఎంత ఎంత దుర్మార్గుడా ఇతను, చిచ్చి అనిపించింది నన్ను. కల్వరి సతీష్ గారు నా దృష్టిలో కాదు. ఎందుకంటే ఒక ఆమెని పెయిడ్ ఆర్టిస్ట్ని పెట్టి నన్ను చాలా పచ్చిబూతులు తిట్టించాడు దశం భాగాల గురించి మాట్లాడినందుకు. అంటే ఇప్పటివరకు నేను పబ్లిక్లో మాట్లాడలేదు, the first time నేను మీకు చెప్తున్నా ఈ విషయాన్ని.
ఓకే.
చాలా పచ్చిబూతులు తిట్టించాడు. ఆవిడ ఎంత దారుణంగా నన్ను తిట్టిందంటే వీడియోలో చాలా భయంకరంగా తిట్టింది.
హ్మ్.
తిడితే అసలు దీని వెనక ఎవరున్నారు, ఈవిడ ఎవరు, నన్ను ఎందుకు తిడుతుంది నాకు తెలియదు. నా ఫ్యామిలీని కూడా తీసుకొచ్చి తిట్టింది. ఆవిడకి ఏమీ తెలియదు నా ఫ్యామిలీ గురించి, అయినా ఇష్టం వచ్చినట్టు నా ఇంట్లో వాళ్ళ గురించి అది మాట్లాడి తిట్టింది ఆవిడ.
హ్మ్. హ్మ్.
తిట్టిన తర్వాత ఇంతకీ ఎవరున్నారు దీని వెనక నాకు అర్థం కాల. సతీష్ కుమార్ ఛానల్లో కమ్యూనిటీలో పోస్ట్ చేశారు ఈ వీడియోని.
ఓకే.
పోస్ట్ చేస్తే అరే అనుకునే లోపు తీసేశారు.
హ్మ్.
నేను స్క్రీన్ షాట్ కొట్టాను, అది ఆ పాత మొబైల్లో ఉంటుంది, చూపించేది చూపిద్దాను మీకు. అది స్క్రీన్ షాట్ తీశాను నేను చాలా సంవత్సరాల కిందట, ఇది ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఓకే.
అప్పుడు తర్వాత తీసేశారు, సతీష్ కుమార్ ఛానల్లోంచి తీసేశారు, కల్వరి సతీష్ కుమార్ హైదరాబాద్. తీసేస్తే ఇతనేమైనా చేపించాడా అని నాకు డౌట్ అయితే ఉండేది మనసులో. సరే ఈవిడ ఎవరైనా భవిష్యత్తులో కనబడితే ఈవిడ మాట్లాడదాం అని అనుకున్నాను. కొన్నాళ్ళ తర్వాత ఆవిడే మా మినిస్ట్రీ నెంబర్కి ఫోన్ చేసింది. పేరు అది రివీల్ చేయను, నా దగ్గర ఇప్పటికీ ఆడియో రికార్డింగ్ కూడా ఉంది, ఎవిడెన్స్ ఉంది, ఎవిడెన్స్ లేకుండా నేను ఏది మాట్లాడను.
ఓకే. హ్మ్.
సో ఆవిడ నాకు ఫోన్ చేసి తప్పు అయిపోయిందండి, నేను చాలా తప్పు చేశాను, దానికి ప్రతిఫలం అనుభవిస్తున్నాను, నా కూతురు చచ్చిపోయింది, నేను ఇప్పుడు చాలా బాధలో ఉన్నానండి, మిమ్మల్ని అన్యాయంగా దూషించాను, నన్ను క్షమించండి, మీ గురించి నాకు ఏమీ తెలీదు, చాలా తప్పుగా మాట్లాడానండి మీ గురించి అని చాలా పశ్చాత్తాప బోర్ నేడుస్తుంది.
హ్మ్.
నేను అప్పుడు అడిగాను, అమ్మా అసలు నువ్వెవరో నాకు తెలియదు, నీ మీద నాకేం కోపం లేదు, ద్వేషం లేదు, నువ్వు తిట్టే తిట్టావులే, బాగా వైరల్ అయింది వీడియో అది. ఒక ఆవిడ ఒక ఆడావిడ నన్ను తిట్టడం అంటే మరి వైరల్ అవుతుంది కదా, భయంకరంగా తిట్టింది. మా బంధువులు కూడా నాకు వాట్సాప్లో పంపించేవారు, ఎవర్రా నిన్ను ఇలా తిడుతుందంటే నాకు తెలీదు అన్నయ్య, నాకు తెలీదు మామయ్య అని మా బంధువులు కూడా చెప్పేవాళ్ళు. వాళ్ళు హిందువులే. పంపించాడు, ఫోన్ క్యాజువల్గా తీసుకున్నాను నేను. మా కొన్నాళ్ళు మా ఆవిడ ఏడ్చింది, ఎవరండి ఇలా తిడుతున్నారు, ఏ లైట్ తీసుకెళ్ళంటే పట్టించుకోకు, ఆవిడ ఎవరో మనకు తెలీదు, దానికి నువ్వు ఏడవలసిన పనే ఉంది, వదిలే అని చెప్పేసి నేను తన్ని ఓదార్చాను.
హ్మ్. ఓదార్చు.
ఆ తర్వాత లే లేటెస్ట్గా ఒక వన్ ఇయర్ ఎంతో అవుతుంది నాకు ఫోన్ చేసింది, మా మినిస్ట్రీకి చేసింది. నేను పోతున్నా ఎక్కడికో మీటింగ్కి, కారులో మాట్లాడా. మాట్లాడితే చెప్పింది, ఇలా ఇలా జరిగిందండి, నేను అస్సలు మాట్లాడాలని అనుకోలేదు, వేరే వాళ్ళకని చెప్పి వేరే అని చెప్పి మీ గురించి నన్ను కూర్చోబెట్టి నా గురించి మాట్లాడించి మీ మీకోసం నాకు చెడ్డగా మాట్లాడించి వీడియో పెట్టించారండి అని చెప్పింది. అప్పటి వరకు సతీష్ కుమార్ గారి మీద కొంతైనా ఒక మంచి అభిప్రాయం ఉండేది. అప్పుడు అనిపించింది ఎంత ఎంత దుర్మార్గుడా ఇతను, చిచ్చి అనిపించింది అనమాట. వేస్ట్, అది తప్పు కదా అది.